జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్న లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్నే నా వైపు చూడండి. వాక్యం చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? ప్రార్థన చేసుకుంటే ప్రైజ్ గాడ్. ఇంకా చేసుకోలేదు కదూ? ఈ వాక్యం విన్న తర్వాతైనా కొద్దిసేపైనా ప్రార్థనలో గడపండి. ప్రభు సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో మీ అందరినీ హెచ్చరిస్తూ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పిన ఓ దివ్యమైన వాగ్దానం, ఓ దివ్యమైన వర్తమానం. చూడండి, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం చివరి భాగం నేను చదువుతాను. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగు చేయుదును. 20వ వచన చివరిలో అంటాడు, ఇదే యెహోవా వాక్కు. తన ప్రజలైన ఇశ్రాయేలీలతో దేవుడు చేస్తున్న వాగ్దానం. ఇశ్రాయేలీలారా, వారు ఏ ఏ దేశములలో అవమానము నొందిరో అక్కడ నెల్ల సేమ్ అదే ప్లేస్లో అక్కడ నెల్ల ఖ్యాతిని మంచి పేరును నేను కలుగు చేతును దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలతో, ఈ రోజుల్లో యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన నీతో, ఈ ఉదయకాలం వర్తమానం కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలతో, నీ కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్న మాట.
ఏ ఏ స్థలాలలో నువ్వు అవమానపరచబడతావో అవమానపరచబడిన చోటే ఖ్యాతిని, మంచి పేరును నీ దేవుడు నీకు కలుగు చేయునుగాక. వాక్యం వింటున్న దైవజనమా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో ఓ భక్తుణ్ణి ఆశీర్వాదపు దరికి దేవుడు తీసుకుని వెళ్ళే ముందు అవమానపు దారి గుండా ఆశీర్వాదపు దరికి దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలంటే ఒక దారి ఉంది కదా. విజయవాడ అనే డెస్టినేషన్ రావాలంటే సూర్యాపేట, కోదాడ, నందిగామ ఒక దారి ఉంది కదా. ఈ దారి గుండా వెళ్తే విజయవాడ వెళ్తామనేది ఎంత వాస్తవమో, ఆశీర్వాదపు దరికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళేటప్పుడు గమనించండి, ఆశీర్వాదపు దరికి ఆశీర్వాదపు బాటలో తీసుకుని వెళ్ళడం, అవమానకరమైన మార్గం గుండా, అవమానకరమైన స్థితిగతులు గుండా నేను తీసుకుని వెళ్తాడు. కలవరపడకు, అవమానపు దారి అవమానంతో నీ బ్రతుకును మిగల్చదు. అవమానపు దారి గుండా ఆశీర్వాదపు దరికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, ప్రజల చేత అవమానపరచబడుతున్నావా? చుట్టూతా ఉన్న వ్యక్తులు గేలి చేస్తున్నారా? నిన్ను చూసి, నీ పిల్లలను చూసి చాటు చాటున చాటు చాటున ఎగతాళిగా మాట్లాడుకుంటున్నారా? వాళ్ళ అమ్మాయికి 30 సంవత్సరాల వయసు వచ్చింది, ఇంకా పెళ్లిగాల. వాళ్ళంత గొప్ప భక్తులైతే ఎందుకు వాళ్ళ అమ్మాయి పెళ్లిగాల? అవమానకరంగా మాట్లాడుతున్నారా? వాళ్ళ కొడుకు తాడి చెట్టు అంత ఎత్తి పెరిగాడు, 35 సంవత్సరాల వయసు వచ్చింది, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఎగతాళిగా మాట్లాడుతూ ఈ అవమానకరమైన మాటలు వింటూ తల్లడిల్లిపోతున్నావా? ఒక మాట విశ్వసించు, ఈరోజు అవమానకరమైన దారి గుండా నువ్వు ప్రయాణమే వెళ్తున్నావంటే రాగల దినాల్లో ఆశీర్వాదపు దరికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. విశ్వసించు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది భక్తులను ఆశీర్వాదపు దరికి దేవుడు తీసుకుని వెళ్ళే ముందు ఆ ఆశీర్వాదపు డెస్టినేషన్ని అవమానమనే మార్గం గుండా దేవుడు తీసుకుని వెళ్ళాడు. క్రైస్తవ జీవితంలో ఎదురయ్యే అవమానం ఎన్నటికీ అవమానంగా నిలిచిపోదు. కొంతమంది భక్తులు దేవుని బిడ్డల జీవితాల్లో ఎదురైన అవమానాలను గూర్చి ఇలా మాట్లాడతారు. రెండు విలువైన మాటలు మీతో పంచుకుంటాను. ఎస్, Shame is not your identity, it's the raw material for God's testimony. Shame it's not your identity. అవమానం అనేది అది నీ గుర్తింపు కాదు. ఇక బ్రతుకంతా అవమానమే, అలా మిగిలిపోదు. అవమానం అనేది నీ జీవితం ఒక అద్భుతమైన దేవుని సాక్ష్యంగా రాగల దినాల్లో మార్చబడటానికి అది ఒక రా మెటీరియల్ అట. విన్నారా? ఓ బంగారు ఆభరణం చేయాలంటే బంగారపు ముద్దను రా మెటీరియల్గా తీసుకోవాలి కదా. ఆ రా మెటీరియల్లో నుండి పోగులో, ముక్కు పొడుకో, గొలుసో, చేతి కడియమో, బంగారు గాజులో ఒక ఆభరణాన్ని చేస్తాం. ఈ ఆభరణం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? బంగారపు రా మెటీరియల్ నుంచి పుట్టుకొచ్చింది. అవమానమనే రా మెటీరియల్లో నుండి సాక్ష్యమనే దేవుని చేత ఆశీర్వదించబడ్డ సాక్ష్యం ఆ రా మెటీరియల్ నుంచి దేవుడు పుట్టిస్తాడు. భయపడకు. అవమానం అనే రా మెటీరియల్లో ఉన్నావా? త్వరలో ఒక ఆభరణంగా ఆయన సాక్ష్యంగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. దేవుడు అలా చేయునుగాక. ఇంకో భక్తుడు మాట్లాడుతూ ఇలా అంటాడు, in God's hands a place of shame becomes a platform of fame. విన్నారా? ఈరోజు నువ్వు అనుభవించే షేమ్ రేపు నేమ్గా ఫేమ్గా దేవుడు మారుస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది భక్తుల జీవితాలు ఎక్కడ అవమానపరచబడ్డారో అక్కడే ఖ్యాతి, మంచి పేరు దేవుడు వాళ్ళకు కలుగు చేశాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోసేపు జీవితం మనం చూస్తే చూడండి, ఆదికాండం ఓ అద్భుతమైనటువంటి మాట. ఆదికాండం 41వ అధ్యాయం 52వ వచనం. తరువాత అతడు, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించినని చెప్పి. యోసేపును దేవుడు అభివృద్ధి పొందింపచేశాడట. ఎక్కడ అభివృద్ధి పొందింపచేశాడు? బాధ నొందిన దేశంలో, అవమానము నొందిన దేశంలో, తిరస్కరించబడిన దేశంలో, వెలివేయబడిన దేశంలో, అవమానము నొందిన చోటే అభివృద్ధి పరిచాడు. తమ్ముడా చెల్లి, ఏ గ్రామంలో నువ్వు అవమానపడతావో, ఏ బంధువుల మధ్యలో నువ్వు అవమానపడతావో, ఏ రక్త సంబంధికుల మధ్యలో అవమానపడతావో, ఏ ఇంటిలో అవమానపడతావో, ఏ ఉద్యోగ స్థలములో అవమానపడతావో, అవమానము పొందిన చోటే ఖ్యాతిని, మంచి పేరును దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. విశ్వసించు.
ఈ ఉద్యోగంలో అవమానం కలిగిందని ఇంకొక ఉద్యోగానికి వెళ్ళిపోవాలని అనుకోకు. ఈ ఇంట్లో అవమానం కలిగిందని మరొక ఇంటికి వెళ్ళాలి, ఈ గ్రామంలో అవమానం కలిగిందని ఇంకో గ్రామానికి వెళ్ళాలని అనుకోకు. నీ దేవుడు ఎవరో తెలుసా? అవమానము నొందిన చోటే. యోసేపు ఐగుప్తు దేశంలో ఆయన అనుభవించిన అవమానం ఇంత అంత కాదు కదా. ఏ పురుషుడికి రాకూడని నింద, రేపిస్ట్, ఇంకటి వివరాలు నేను చెప్పలేను. అత్యాచారం చేయబోయేడు మామూలు. ఇలాంటి భయంకరమైన అవమానం యోసేపుకు వచ్చింది. ఈ అవమానం భరించే కంటే చస్తే పోయిద్దని పిరికోడ్లాగా పారిపోలా. అవమానాన్ని భరించాడు. ఎందుకు భరించాడో చెప్పమంటారా? దేవుడెప్పుడు అవమానపు దారి గుండా ఆశీర్వాదపు దరికి నడిపిస్తాడు యోసేపుకు తెలుసు. ఏ ఐగుప్తు దేశంలో అవమానపరచబడ్డాడో అదే ఐగుప్తు దేశానికి యోసేపును ప్రధానిగా దేవుడు నిలవబెట్టలేదా? యోసేపు దేవుడే నీ దేవుడు. యోసేపును లేవనెత్తిన దేవుడే నిన్ను నీ పిల్లలను తన మహిమ కొరకు దేవుడు లేవనెత్తునుగాక. ఎక్కడ అవమానపరచబడ్డావు? ఎక్కడ నిందించబడుతున్నావు? ఎక్కడ తిరస్కరించబడుతున్నావు? ఈరోజు ప్రమాణం చేస్తున్నాడు, బాధ నొందిన చోటే, అవమానము నొందిన చోటే ఖ్యాతి, మంచి పేరు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాలు భూమి మీద ఉన్న దినాల్లో ఆయన అవమానపరచబడలేదా? ఈయన పుట్టుక ఎలాంటిదో, తండ్రి ఎవరో తెలీదు, తల్లి ఎలా గర్భం దాల్చిందో, అక్రమ నోటుకొచ్చినట్టు మాట్లాడారు. శిలువ మరణం, ఒంటి మీద బట్ట లేకుండా ఓ దిగంబరిగా ఊరేగిస్తూ భూమికి ఆకాశానికి మధ్యలో యేసయ్యను శాపగ్రస్తునిగా వేలాడదీశారు. చూశారా? అవమానపు దారి, శిలువ దారి. ఈరోజు చెప్పంటారా, ప్రపంచంలో అన్ని నామముల కంటే మహోన్నతమైన నామం యేసుక్రీస్తు వారి నామం. 2000 సంవత్సరాల నుంచి ప్రపంచమంతా ఆరాధించబడుతున్న ఏకైక నామం యేసుక్రీస్తు వారి నామం. 2000 సంవత్సరాలే కాదు, యుగాంతము వరకు యుగాయుగాలు ఆరాధించబడే ఒకే ఒక్క నామం యేసుక్రీస్తు నామం. అన్ని నామముల కంటే మహోన్నతమైన నామం. ఈ నామము ద్వారానే మానవాళికి రక్షణ, ఈ నామము ద్వారానే మానవాళికి పరలోక రాజ్యం. ఎంత గొప్ప నామం! పోయబడిన పరిమళ తైలం వంటి నామం.
సుగంధభరితం, సుచరిత్ర, ఎస్, సుగంధభరితమైన నామం. ఎంత మహోన్నతమైన నామంగా ఈరోజు ఆశీర్వాదకరమైన నామంగా ఆయన నామం మార్చబడటానికి ఆశీర్వాదపు దరికి అవమానపు దారి గుండా తీసుకుని వెళ్ళాడు. అవమానం అనుభవిస్తున్న తమ్ముడా, చెల్లి, కలవరపడకు. ఈరోజు నువ్వు అవమానపరచబడుతున్నావంటే రేపు ఆశీర్వాదపు దరికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. కానీ ఒక్క మాట చెప్తాను, అవమానపు దారి గుండా దేవుడు తీసుకుని వెళ్ళి ఆశీర్వాదపు దరికి దేవుడు మనల్ని నడిపించాలంటే మన జీవితంలో చేయాల్సిన 3 పనులు మీతో పంచుకుంటాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన మాట, నీతి జనులు ఘనతకెక్కుటకు కారణం, పాపము వలన అవమానము వచ్చును. ఇది ఎక్కడ రాసిందో కింద కామెంట్ బాక్స్లో రెఫరెన్స్ రాయండి. నేను అంటాను, దేవుడు నీ బ్రతుకులో, ఎస్, దేవుడు నీ బ్రతుకులో నిన్ను అవమానానికి అప్పగించకుండా, ప్రజలు అవమానపరుస్తున్న ఆ అవమానపు దారి గుండా ఆశీర్వాదపు దరికి దేవుడు నిన్ను నడిపించాలంటే పాపానికి చోటివ్వకు, నీతి న్యాయాలకే నీ హృదయంలో చోటివ్వు. యేసయ్య ఆశీర్వాదపు దరికి చేర్చబడటానికి, యోసేపు ఆశీర్వాదపు దరికి చేర్చబడటానికి వారు నీతి కలిగిన వారు. ఎస్, ఏ పాపానికి వారు చోటివ్వని వాళ్ళు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, దేవునికి ఆయాసకరమైనవి ఏవైనా నీలో ఉన్నాయా? దేవునికి దుఃఖాన్ని తెప్పించే అపవిత్రత ఏదైనా నీలో ఉందా? ఈ వాక్యం వింటుండగానే ఆ అపవిత్రత తొలగించుకుందువుగాక. రెండవది, అహంకారము వలన అవమానము వచ్చును, వినయ మనస్కుడు ఘనతకెక్కుతాడు. యోసేపు ఎంత వినయ మనస్కుడు! పరలోకపు తండ్రి మాటకు యేసయ్య ఎంత వినయాన్ని చూపించారు. యేసయ్యలో భూతద్దం పెట్టి వెతికినా ఎంత కూడా అహంకారం కనపడదు కదా. తమ్ముడు, గర్వపు మాటలు ఏమైనా ఉన్నాయా? వదిలే. అహంభావపు మాటలు ఏమైనా ఉన్నాయా? తీసేసే. యోసేపును ఫరో రాజు అడిగాడు, నువ్వు కలలు కలల భావన చెప్పగలవట కదా అని. యోసేపును తర్వాత దానియేలును ఇదే అడిగితే వాళ్ళు అన్న మాట ఏంటో తెలుసా? అది మా వలన కాదు, దేవుడే కలల భావన మాకు బయలుపరుస్తాడు. ఎంత దీనులుగా తమను తగ్గించుకొని దేవుని కనపరిచారో. తమ్ముడు, ఎక్కడైనా గర్వంగా మాట్లాడిన జ్ఞాపకాలుంటే ఆ గర్వపు హృదయాన్ని యేసు నామంలో తొలగించుకుందువుగాక. అవమానానికి దేవుడు నిన్ను అప్పగించకుండా అవమానము నొందిన చోటే దేవుడు నిన్ను ఆశీర్వదించినట్లుగా. మూడో మాట, ఇది చదివితే బాగుంటుంది. సామెతల గ్రంథం అందరూ చూడండి, సామెతల గ్రంథం 19వ అధ్యాయం 26వ వచనం. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగు చేయువాడు. నేనంట, నీకు అపకీర్తి కలగకూడదు, కీర్తి కలగాలి. అపకీర్తి కలగకూడదు, ఖ్యాతి కలగాలి. అవమానం కలగకూడదు, మంచి పేరు నీకు కలగాలి. ఎవరికి అపకీర్తి, ఎవరికి అవమానం కలిగిద్దట? తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువానికి. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను తరిమేస్తున్నారా? అత్తమామలను తరిమేస్తున్నారా? వద్దు, వాళ్ళని తరిమేయొద్దు. భూమి మీద నీకు మేలు కలుగునట్లు, దీర్ఘాయుష్మంతుడు వగునట్లు తల్లిని తండ్రిని సన్మానించు అని రాసి ఉంది కదా. ఈ మాట పట్టుకోండి. ఈ మాట ప్రకారం, ఈ మూడు మాటల ప్రకారం మీరు బ్రతకగలిగితే నీ దేవుడు ఎవరో తెలుసా? ఎక్కడ అవమానపరచబడ్డావో, ఏ ప్రాంతంలో నలుగురికి ముఖం చూపించలేక తల మీద ముసుగేసుకొని అవమానాన్ని నలుగురు మధ్యలో చూపించుకోలేక కుమిలి కుమిలి ఎక్కడ ఏడుస్తున్నావో, కుమిలి కుమిలి ఎక్కడ కన్నీళ్లు కారుస్తున్నావో, వీళ్ళు దేవుని బిడ్డలంట, వీళ్ళకున్న అప్పులు చూడు, వీళ్ళు దేవుని బిడ్డలంట, వీళ్ళకున్న రోగాలు చూడు, వీళ్ళు దేవుని బిడ్డలంట, వాళ్ళ పిల్లలు చూడు ఏమైపోయారో, వీళ్ళు దేవుని బిడ్డలంట, సొంత ఇల్లు కూడా లేదు, వీళ్ళు దేవుని బిడ్డలంట, బ్రతుకంతా వడ్డీలే, వీళ్ళు దేవుని బిడ్డలంట, బ్రతుకంతా హాస్పిటలే, వీళ్ళు దేవుని బిడ్డలంట, వాళ్ళ కుమార్తె వివాహం ఇంకాగా వాళ్ళు దేవుని బిడ్డలంట, వాళ్ళకి సంతానం, ఇట్లా రకరకాల అవమానకరమైన మాటలు నిన్ను గూర్చి ప్రజలు అంటున్నారా? నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నా, నా దేవుని వాగ్దానాన్ని పట్టుకొని ఏ ఏ దేశములో అవమానపరచబడ్డావో, ఏ ఏ వ్యక్తులు నిన్ను అవమానపరచారు, ఏ ఏ వ్యక్తులు నిన్ను అవమానపరిచారో వారి కళ్ళ ఎదుటే ఖ్యాతిని, మంచి పేరును దేవుడు నీకు కలుగు చేయునుగాక. ఇదే యెహోవా వాక్కు. ఈ వాగ్దానం నెరవేర్చబడినట్లుగా వాగ్దానం మీద చేయబెట్టి ప్రార్థన చేద్దామా? జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. తండ్రి, ఎక్కడెక్కడ మేము అవమానపరచబడతామో, ఎక్కడెక్కడ బాధ నొందుతామో అక్కడే ఖ్యాతి, మంచి పేరు కలుగు చేస్తానన్నావు కదా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చుదురుగాక. అవమానం పొందిన చోటే నీ బిడ్డల తలలు మీరు పైకెత్తుదురుగాక. తృణీకరించబడిన చోటే, వెలివేయబడిన చోటే నీ బిడ్డల బ్రతుకులను తలమానికగా మీరు నిలుపుదురుగాక. యోసేపు నిలిపావే, దానియేలు బ్రతుకు నిలిపావే, రక్షకా యెరూషలేములో మీరు వెలివేయబడితే సర్వలోక చక్రవర్తిగా ఈరోజు మీరు నిలవబడ్డారే. నీ పిల్లలు అవమానకరమైన దారి గుండా వెళ్తూ ఉంటే కలవరపడొద్దయ్యా. ఈ అవమానకరమైన దారి ఆశీర్వాదపు దరికి నన్ను తీసుకొని వెళ్ళబోతుందన్న నిరీక్షణతో ధైర్యంగా బ్రతికే కృప ప్రతి బిడ్డకు దయచేయి. చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చబడునుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు, ప్రత్యేకంగా డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి గొప్ప విజయాన్నిచ్చి సదా వారందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. విన్న వర్తమానం అనేకులకు షేర్ చేయండి. వారు ఈ వాక్యముని బలపడినట్లుగా సహకరించగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. Thank you.